యాద్గార్పూర్ గ్రామానికి చెందిన పూజారి శివశాస్త్రి గ్లోబల్ ఐకాన్ యూత్ అవార్డు ఇరవై ఇరవై ఐదుకు ఎంపికయ్యారు. తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో అందించే అవార్డులో భాగంగా పౌరోహిత్యం విభాగంలో శివశాస్త్రిని అవార్డుకు ఎంపిక చేశారు. చిన్నప్పటి నుండి తనకు సహకారం అందించిన యాద్గార్పూర్ గ్రామస్తులకు, తనకు వేదం నేర్పించిన గురువులకు ఈ అవార్డు అంకితమని శివశాస్త్రి పేర్కొన్నారు. కోటగిరి మండలం యాద్గార్పూర్ గ్రామ పూజారి శివశాస్త్రి గ్లోబల్ ఐకాన్ యూత్ అవార్డు ఇరవై ఇరవై ఐదుకు ఎంపికయ్యారు. కౌన్సిల్లో జరిగిన అంతర్జాతీయ యువజన దినోత్సవ ముగింపు ఉత్సవాల్లో భాగంగా యాద్గాపూర్ గ్రామ పూజారి శివశాస్త్రిని గ్లోబల్ ఐకాన్ యూత్ అవార్డును ఎంపిక చేసి హైదరాబాద్ తెలంగాణలో సారస్వత పరిషత్ ఆడిటోరియంలో నిర్వహించిన కార్యక్రమంలో ఈ అవార్డును అందజేశారు.
Next, I would like to call Kumari P. Sobhita Reddy, Advocate.
Right, ready? Right.
అన్నారు కాబట్టి.
అంతర్జాతీయ యువజన దినోత్సవ ముగింపు కార్యక్రమాల్లో భాగంగా Youth Global Icon Youth Awards మరియు జాతీయ సమైక్యత అవార్డ్స్ని అందజేయడానికి నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి సభాధ్యక్షుడు డాక్టర్ రవితేజ గారు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత, అధ్యాపకుడు, పెద్దలు గౌరవనీయులు విద్యారత్న లయన్ డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు, బీసీ ఉద్యమ నిర్మాత డాక్టర్ దండు కుమారస్వామి గారు, డాక్టర్ ఇట్టా ఉదయశ్రీ గారు, వేణుగోపాల్ గారు, సూర్య గారు, సుమన్ గారు, వారు గవర్నమెంట్ న్యాయవాదిగా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో లేకపోయినా విదేశాల్లో ఉన్న Telangana Citizen Council.
Thank you so much.
శ్రీ గురుభ్యో నమః. అంతర్జాతీయ యువజన దినోత్సవ ముగింపు ఉత్సవాల్లో భాగంగా గ్లోబల్ ఐకాన్ యూత్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు కు నన్ను ఎంపిక చేసినందుకు తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ స్థాపకులు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అవార్డు వచ్చినందుకు నన్ను మా కోటగిరి మండల్ ప్రెస్ క్లబ్ వారందరూ కూడా నన్ను సన్మానించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నా పౌరోహిత్యానికి ఈ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉంది. అలాగే నా పౌరోహిత్యాన్ని గుర్తించి నన్ను ఎంతో ప్రోత్సహించి మా గ్రామ యాద్గార్పూర్ వాళ్ళ గ్రామస్తులందరికీ కూడా, అలాగే నాకు వేదం నేర్పించిన మా గురువులకు, వేద గురువులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ అవార్డు వచ్చినందువలన నాకెంతో గుర్తింపు మరియు చాలా ఆనందకరంగా ఉంది. ధన్యవాదాలు.